నమస్తే, welcome to Global 360. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మరి ప్రజల ముందుకు, ఇటు ప్రభుత్వము, తర్వాత బీసీ వెనుకబడ్డ తరగతులకు సంబంధించినటువంటి కమిషన్కు ఒక విన్నపం చేయదలుచుకున్నాను. అదేంటంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మేము ఈ సార్కు ఈ యొక్క మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ జి నిరంజన్ గారికి, గౌరవనీయులైన చైర్మన్, తెలంగాణ రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ హైదరాబాద్ గారికి నమస్కారములు. మా విషయం ఏంటంటే, ఆంధ్ర ప్రాంతం నుండి 27 కులాలను తెలంగాణ రాష్ట్ర బీసీ జాబితాలో చేర్చవద్దని వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. మరి దీనికి కొన్ని రెఫరెన్స్లు కూడా ఉన్నాయి. ఒకటి జీవో నెంబర్ 3, తేదీ 14/8/2014. 2, ఏపీ బీసీ కమిషన్ సభ్య కార్యదర్శి నుండి తేదీ 1/8/2014న ఈ లేఖ నెంబర్ వచ్చేసి 384C/2014. మరి ఈ మూడు ఈ కార్యాలయం జారీ చేసిన తేదీ 21/11/2022, నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి B2/384. గౌరవనీయులైన కమిషనర్ గారికి ఒకటే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు మరియు మీ కమిషన్లోని గౌరవనీయులైన సభ్యులందరికీ మరి శుభాకాంక్షలు చెప్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, మా సంఘం తరపున తెలంగాణ బీసీ జాబితా నుండి గతంలో తొలగించబడిన ఆంధ్ర ప్రాంతం నుండి వచ్చిన 27 కులాలను తిరిగి ఏ రూపంలోనూ చేర్చకూడదని మేము వినయంగా మీ దృష్టికి తీసుకువస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన కారణాలలో ఒకటి నీళ్లు, నిధులు, ఉద్యోగాలు. దీనికోసం తెగించి కొట్లాడి 1400 మంది బలిదానంతో వచ్చినటువంటి ఈ తెలంగాణలో మరి ఉపాధి విషయాలలో అనుభవించిన అసమానత మరియు అన్యాయం, ఇంకా విద్య మరియు ఉద్యోగ అవకాశాల రంగాలలో ఆంధ్ర నుండి వచ్చిన ఆధిపత్య సామాజిక సమూహాలు గణనీయమైన ప్రభావాన్ని మరియు నియంత్రణ కలిగి ఉన్నాయి. దీని ఫలితంగా తెలంగాణ ప్రజలకు ప్రాధాన్యత మరియు న్యాయం లేకపోవడం జరిగింది. ఇంత తెగించి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఉదాహరణకు కళింగ కులం. ఈ కళింగ కులం అంటే ఆంధ్రలో శ్రీకాకుళం మరియు విశాఖపట్నం వంటి ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రధానంగా కనిపించే వారే ఈ బ్రాహ్మణ గోత్రాలుగా చెప్పుకుంటారు. అదే సింహాచలం మరియు తిరుపతి వంటి దేవాలయాల్లో పూజారులుగా పాత్రలు పోషిస్తారు మరియు సామాజిక, ఆర్థికంగా మరియు రాజకీయంగా బలంగా ఉన్నారు. ఈ యొక్క కళింగ కులం అనేటువంటి వాళ్ళు శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే మరి విశాఖపట్నం వంటి ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ప్రధానంగా కనిపించేటువంటి వారు బ్రాహ్మణ గోత్రాలుగా మరి వీళ్ళు చెప్పుకుంటారు. మరి వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా చాలా బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గం. ఇకపోతే వాడబలిజ కులం. వాడబలిజ కులము ఆంధ్రలో గంగపుత్రులు లేదా అగ్నికుల క్షత్రియులు అని పిలుస్తారు. ఆంధ్రలో ఉన్నటువంటి వాడబలిజ కులము వాళ్ళను ఆంధ్రలో గంగపుత్రులు లేకుంటే అగ్నికుల క్షత్రియులు అని పిలుస్తారు. వారు తెలంగాణలో బలిజగా సర్టిఫికెట్లు పొందుతున్నారు మరియు వివిధ ప్రభుత్వ ప్రయోజనాలను పొందుతున్నారు. ఎవరైతే ఆంధ్రలో ఈ వాడబలిజ కులం అనేటువంటి వాళ్ళు గంగపుత్రులు లేదా అగ్నికుల క్షత్రియులు అని పిలుచుకునేటువంటి వాళ్ళు తెలంగాణలోకి వచ్చి ఇక్కడ బలిజగా సర్టిఫికెట్స్ తీసుకొని మరి వివిధ ప్రభుత్వ ప్రయోజనాలను కూడా ఇక్కడ వాళ్ళు పొందుతున్నారు. తెలంగాణ బీసీ జాబితాలో ఇప్పటికే చాలా వెనుకబడిన అనేక కులాలు ఉన్నాయి. భిక్షాటన, సేవ ఆధారిత సంచార మరియు డినోటిఫైడ్ తెగలకు చెందినవి. ఈ వర్గాలు ఇప్పటికీ పేదరికంలో జీవిస్తున్నాయి. ఓటర్ గుర్తింపు కార్డులు కూడా, ఆధార్ కార్డులు కూడా లేదా రేషన్ కార్డులు వంటి ప్రాథమిక పత్రాలు కూడా లేవు. మరి ఇప్పటికే తెలంగాణలో మరి అక్కడ సామాజిక వర్గంగా బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి బీసీ జాబితాలో చేరుస్తామంటే ఇక్కడ బీసీ కులాల్లో ఉన్నటువంటి చాలా కులాలు ఇప్పటికే వాళ్ళకు గుర్తింపు లేకుండా, ఆధార్ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా, ఏది లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, మరి ఏ పత్రం కూడా లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఈ కులాలల్లా కొన్నిటి గురించి నేను చెప్తా ఇప్పుడు. ఏంటంటే బెస్త, గౌడ, గంగపుత్ర, దాసరి, రజక, వాల్మీకి, గంగిరెద్దు, బహురూపి, బుడబుక్కల, బోయ, దొమ్మర, మేదర, మెండివర్లు, నాయ బ్రాహ్మణ, పంబల, కాటిపాపల, వీరముష్టి, కన్యారెడ్డి, వంశరాజ్, ఎకరనంది, బండవారు మరియు ఇంకా ఎన్నో కులాలు ఉన్నాయి. ఈ వెనుకబడ్డటువంటి గుర్తింపు లేనటువంటి కులాలు తెలంగాణలో ఇప్పటికీ వాళ్లకు గుర్తింపు లేకుంటున్నటువంటి కులాలు ఎన్నో ఉన్నాయి. అయితే మరి ఆధునీకరణ మరియు ప్రపంచీకరణ కారణంగా ఈ వృత్తిపరమైన కులాలు తమ సాంప్రదాయ జీవనోపాధిని కోల్పోయి తీవ్ర సామాజిక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. మరి చాలా మంది నిరాశ్రయులు స్థిరమైన ఆశ్రమం లేదా రాష్ట్ర గుర్తింపు లేకుండా రోడ్డు పక్కన జీవితాలను గడుపుతున్నారు. వారు విద్య, ప్రభుత్వ ఉద్యోగాలు లేదా సామాజిక గౌరవాన్ని పొందలేకపోతున్నారు. వారు మనుగడ కోసం పూర్తిగా ఇతరుల సద్భావనపై ఆధారపడి ఉన్నారు. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో కులాల వాళ్ళు ఇప్పటికీ ఆర్థికంగా నోచుకోక ఉద్యోగాలలో, వైద్యంలో, దేంట్లో కూడా నోచుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు సద్భావనపై ఆధారపడి ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి క్లిష్ట సమయంలో ఆంధ్ర ప్రాంతం నుండి సామాజికంగా మరియు ఆర్థికంగా బలమైన కులాలను తెలంగాణ బీసీ జాబితాలో చేర్చడం చాలా అన్యాయం అవుతుందని మరి ఇక్కడ బీసీ సమాజం గొంతెత్తి మొత్తుకుంటుంది. ఎందుకంటే తెలంగాణలో అణగారినటువంటి బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పటికే ఫలాలు అందక ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లేకుండా ఉన్నటువంటి కులాలను మరి ఇంకా ఇప్పుడు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి 27 కులాలను బీసీ జాబితాలో చేర్చడం ఎంతవరకు కరెక్ట్ అని బీసీ సమాజం ఇక్కడ ప్రశ్నిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం గతంలో తీసుకున్న నిర్ణయం న్యాయమైనది మరియు ప్రశంసనీయమైనది మరియు గౌరవమైన తెలంగాణ హైకోర్టు కూడా దీనిని సమర్థించింది. గత ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ హైకోర్టు కూడా దీన్ని మరి సమర్థించడం జరిగింది. మరి వీటన్నింటి దృష్ట్యా గతంలో తొలగించబడిన 26 కులాలను శెట్టి బలిజ మరియు ఇలాంటి పర్యాయపద కులాల వంటి అనుబంధ సమూహాలతో పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ బీసీ జాబితాలో తిరిగి చేర్చరాదని మేము గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నాము. బీసీ కమిషన్కు మేము తెలంగాణ బీసీ సమాజం తరఫున మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి తెలంగాణలోని నిజంగా వెనుకబడిన మరియు అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని మేము హృదయపూర్వకంగా మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. ఎందుకంటే మేము ఒక్కటే బీసీ కమిషన్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా మరి ఆ 27 కులాలను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జాబితాలో చేర్చొద్దని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. నమస్తే.